Hi friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో ఎముకల బలం కోసం నోరూరించే మటన్ పాయాను ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చలికాలంలో వచ్చే కీళ్ళ నొప్పులకు, దగ్గు జలుబు తగ్గటానికి ఈ మేకకాళ్ళ షేర్వా అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది వారానికి రెండు సార్లు తీసుకుంటే మీ ఆరోగ్యం చాలా మెరుగవుతుంది. ఈ కూర తయారు చేయడం కోసం ముందుగా నాలుగు కాళ్ళను తీసుకుని వాటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ అప్పుడే ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా రెండు తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసుకుని రెండు గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి స్పూన్ సహాయంతో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత మూసుకుని స్టవ్ ఆన్ చేసి పది విజిల్స్ వచ్చేంత వరకు వండుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లబడేంత వరకు అలా కుక్కర్ని వదిలేసేయండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పది విజిల్స్ రానివ్వాలి. ఇలా చేస్తేనే పాయ అనేది బాగా మెత్తబడి నమలటానికి వీలుగా ఉంటుంది, ఇంకా బాగా కుక్ అవుతుంది. ఇలా కుక్కర్ పూర్తిగా చల్లారిన తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేసి పాయ అనేది ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా బాగా పాయ ఉడికిన తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు యాలకులు, అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకుని దానితో పాటు రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంట్లో బిర్యానీ మసాలా ఉంటే అది కూడా కొద్దిగా అర చెంచా వేసుకొని ఇంకొద్దిగా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా మిక్స్ చేసుకోవాలంటే ఈ రంగు అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడ మిక్సింగ్ అనేది ఆపకూడదు, ఎందుకంటే గోధుమ పిండి అనేది కాలి మాడిపోతుంది. అందుకనే మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా వండుకున్న పాయా కూరని ఈ కడాయిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి.
కూరని ఇలాగే సన్నని మంట మీద ఒక పది నిమిషాలు ఉంచుకుని ఒక ఉడుకు వచ్చిన తర్వాత అందులో ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మటన్ పాయ అనేది రెడీ అయిపోతుంది. ఈ కూరని వేడివేడిగా చపాతీలతో కానీ నాన్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీలతో కానీ పూరీలో కానీ ఉప్మాలో కానీ కూడా వేసుకుని కలుపుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో రాయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకుంటే మిగతా వీడియోలన్నీ మీ దగ్గరకు చేరుతాయి. Please subscribe and thanks for watching.